తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. 43 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ మరో 5 రోజులకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ 5 రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు వెదర్ ఆఫీసర్స్. తెలంగాణలో 9 జిల్లాల్లో 42 డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 8 జిల్లాలలో 41 డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఇవాళ రేపు రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు రాత్రి సాధారణం కంటే ఎక్కువ ఉక్కపోత ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాబోయే 4 రోజులకు వెదర్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇవాళ ఖమ్మం, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలలో heat waves ఉంటాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలలో అక్కడక్కడా ఉరుములు మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. సోమవారం ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలలో ఉరుములు మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడే ఛాన్స్ ఉంది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట జిల్లాల్లో కూడా పలుచోట్ల ఉరుములు మెరుపులతో వర్షాలు పడనున్నాయి. 9వ తేదీన ఆదిలాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడనుంది. రాష్ట్రంలో గడిచిన 24 గంటల్లో గరిష్టంగా నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు వెల్లడించింది వాతావరణ శాఖ. కూకట్పల్లి వివేకానంద నగర్లో 43.5 డిగ్రీలు, మల్లాపూర్లో 43, కుత్బుల్లాపూర్లో 42.7 ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గోల్కొండ, లంగర్ హౌస్, చర్లపల్లిలో 42.6, ముషీరాబాద్లో 42.3, రాజేంద్రనగర్లో 40, పటాన్చెరులో 40.8, బేగంపేటలో 40.3, హయత్ నగర్లో 40.6 డిగ్రీల టెంపరేచర్స్ రికార్డయ్యాయి. ఇక జిల్లాల్లో రికార్డు స్థాయి టెంపరేచర్స్ నమోదయ్యాయి. ఆదిలాబాద్లో 41.3, నిజామాబాద్లో 41.7, రామగుండంలో 42.1, మెదక్లో 41.6, దుండిగల్లో 40.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక హైదరాబాద్లో 40.3, హనుమకొండలో 41, ఖమ్మంలో 41.6, భద్రాచలంలో 41.6, నల్లగొండలో 41, మహబూబ్ నగర్లో 41.4 డిగ్రీల టెంపరేచర్స్ రికార్డయ్యాయి. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధులు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఖమ్మం నుండి సైదులు, విజయవాడ నుండి తిరుమలరావు. ఫస్ట్ మనం సైదుల దగ్గర వెళదాం. సైదులు, మనం చూసాం వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది, జాగ్రత్తగా ఉండాలని చెబుతోంది. ఇప్పుడు మీరున్న ప్లేస్ లో ఉష్ణోగ్రత ఎలా ఉంది? ఎండ ఠారెత్తిస్తోందా?
ఎస్ కృప, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భానుడు బగబగలకు ఉమ్మడి జిల్లా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈదురుగాలులు, వేడి గాలులతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అత్యధికంగా 41.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఉదయం 11:20 అంటే 11:30 సమయం కావస్తున్న సమయంలోనే దాదాపుగా 40 డిగ్రీలకు ఉష్ణోగ్రత నమోదైంది. ఉదయం నుంచి బయటికి రావాలంటే జగ్గుతున్న పరిస్థితి. భానుడు ప్రతాపానికి ఒకవైపు బయటకు రావాలంటే ఉదయం 7 నుంచి 11 గంటల్లోపే వచ్చి తమ కార్యకలాపాలు చూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఉక్కపోత మంటతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే సింగరేణి బెల్ట్ కు సంబంధించినటువంటి ఏరియాలో అత్యధికంగా 42, 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఓసీలలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడంతో ఆ ప్రాంతంలో ప్రజలకు ఉక్కిరి బిక్కిరవుతున్న పరిస్థితి అయితే ఎదురవుతుంది. ప్రధానంగా ఎక్కువగా ఉక్కపోత, మొత్తం మంటతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, డిహైడ్రేషన్ కు గురవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం సింగరేణి బెల్ట్ ఏరియాకు సంబంధించి మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెంతో పాటు ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి ప్రాంతంలో ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదవుతున్న పరిస్థితి అయితే మనం అధికారికంగా చూడొచ్చు. ఎందుకంటే నిన్న 41.2 డిగ్రీల, 41.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు కూడా అంటే 11:30కు సంబంధించిన చూసుకున్నట్లయితే ఇప్పటికే 40 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా భద్రాచలం గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా మొత్తం నీరు లేకపోవడంతో ఆ పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఇసుక ఎక్కువగా ఉండడంతో మొత్తం వేడి వస్తూ కూడా ఉష్ణోగ్రత అత్యధికంగా నమోదవుతుంది. ఏజెన్సీ ప్రాంతంగా చెప్పుకుంటున్నటువంటి Bhadrachalam కావచ్చు, వాజేడు, వెంకటాపురం కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay
ప్రధానంగా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం వేసవి తీవ్రతతో పాటు ఉక్కపోతతో పాటు భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. భూగర్భ జలాలతో ఇబ్బంది పడుతున్నారు. డిహైడ్రేషన్ సమస్య కూడా తీవ్రంగా ఉండడంతో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ఆసుపత్రి పాలవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, వాతావరణ శాఖ కూడా అత్యవసరం అయితే తప్ప బయటికి రాకూడదు అని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు ఓఆర్ఎస్ కావచ్చు, కొబ్బరి నీళ్ళతో పాటు జ్యూస్ ని ఎక్కువగా prefer చేస్తున్నప్పటికీ కూడా మొత్తం డిహైడ్రేషన్ అవుతూ ఆసుపత్రుల పాలవుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది.
okay
ఇప్పటికైనా అధికారులు అంటే మొత్తం ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్న ప్రాంతంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి, చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రజల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏ క్షణంలో అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో అంటే ఏప్రిల్ మొదటి వారంలోనే ఇలాగే కొనసాగితే మొత్తం మే చివరి వారంలో ఎలా ఉంటాయి అన్నది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం రోహిణి కార్తెలు చూసుకున్నట్లయితే రోహిణి కార్తెకు సంబంధించి మొత్తం రోహిణి కార్తెలు ఎండలు ఎక్కువగా ఉండడంతో రోడ్లు పగులుతాయని ఆ చెప్తున్న నానుడికి సంబంధించి దానికి ఏమాత్రం తీసుకోనిదిగా ఏప్రిల్ మొదటి వారంలోనే ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితి ఉంది.
right right okay okay Saidulu.